హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు ఎందరో బారులు తిరిగి ఉన్న నిండు పేరోలంబుగున సురలోకేంద్రుడకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చటి వారెవ్వరికి నీ తెలియని సత్యము నీ ఒకనికి మాత్రమే తెలిసినట్లు, నీ ఒకని ముఖమునే ప్రతుపడిసినట్లు హరిశ్చంద్రుని సత్య సంధతను గుర్చి నిండు సభ యందు నొక్కి వక్కానిచ్చితివి కదర వశిష్ఠ. అవును అవునవును, నిరంతరం ఆ రాజుల ఇళ్ళని చేరి ఇచ్చికములతో పట్ట పోషించుకొనుతున్నందుకు నీకు ఈ హరిశ్చంద్రునిపై అభిమానము, నీవి అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవంతైనను సిగ్గు లేదా? అవునులే, నీకేలా సిగ్గు? నిరంతరము భ్రమణాపాదించుకొని వారిసే లోకం భూసుడు అని పేరు పెట్టుకుని వారి జాతక లక్షణములు కట్టి పౌరైత్యం చేసి మాన్యముల పట్ల ఈ విప్రులకే సిగ్గు. సిగ్గు లేని నీవు మాకే ఎక్కువగా ఇచ్చి ఒక సామాన్య మానవుని సత్యసంధుడు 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 అని నిండు సభ ఎందు నొక్కి వక్కానిచ్చేది కదర వశిష్ఠ. ఒరే దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠునుడివన హరిశ్చంద్రుని సత్యసంధత నే పరీక్షిస్తున్నాను మాత్రమున భయము వీడి స్వయముగా నా ఎదుట నిలసి పన్నెమ వేటుకు సిద్ధపడిన వశిష్ఠును వారింపక నీ మూలమున మా ఇరువురుకు కలుగు కలహమును చూసి ఆనందించిందివి కదరా సోదికర కరువున్నత వ్యర్థ భర్త ప్రలోభి. మేమందరం కలిసి నిన్ను ఒక పెత్తని చేసి చింతామణి పీఠముపై ఉంచినందులకు నీకు కంద కావరము. గురుడ్డు వచ్చి పిల్లనెక్కిరించిన సందము మధ్య నిక్షేపించిందివి కదరా. బాగు బాగు, నీ పరువు ఏ పాటిదో మేమెరుగునది కాదు. అర్ధరాత్రమున గౌతమన పంచన నక్కి కొక్కుటెత్తుని గావించి సాధ్వి నీకు హల్యని పేరేసుకున్న కామాంధుడవు నీవు. చిట్ట చివరకు ఆ మునిపుంగోడు దేహమెల్లా కనులమయమైన శాపగ్రస్తుడు అయిన నీవా మాకు నీతి వాక్యంలో తెలుపుట. ఓరి దేవేంద్ర, నీకు ఈ అధికారము శాశ్వతమని తలంచేదివి కాబోలు. ఎన్నడు నీవు ఈ చింతామణి పీఠమునకు అర్హుడవు కావని నా మనమన తోసిన సో నాడే నీ మూట ముల్లె సంకని పెట్టుకుని హలో లక్ష్మణ్ పోవలసిన వాడివే, కాదల క్రాంతలకు పోవలసిన వాడివే. ఓరి దేవేంద్ర, నీ సమక్షమున హరిశ్చంద్రుడు మొక్కింతునని ప్రతిజ్ఞ చేసినందుకు అనివార్యముగా నిర్వహించేదా.
లోకమనావశ్యముగా నన్ను మహాకోపిష్టిననియు అట్టి కోపాంధకారమైన కన్నులుగా నగసేసిన ప్రతిజ్ఞను నెరవేర్చుకొనుటకు తన తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వముని నిలుపుకొని తాలకున్నాడని కావింతురు. కానీ నా ఈ తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థంబు ఎవ్వరెరుంగుదురు? నా తలంపులన్నీ లోకహితములే. అందులకే జగదేక పూజ్యురాలకు గాయత్రీ దేవి విశ్వరథుడనకు నన్ను విశ్వామిత్రునిగా మార్చినది. లోక కళ్యాణార్థమై పనులు పనులు చేస్తుండి ఎవ్వరు ఏమనుకున్నా ఏమనుకున్నా నాకేమి భయము. మానవుడు ఎంతటి శక్తిమంతుడో ఈ లోకమునకు తెలియజేటికై దైవ ప్రేరితమకు స్వర్గమునకు పరితోకముకు వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకురు అబ్దుచితిని. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రులకు అపజయ భయమా? క్రతువు సంతతి తోడా పారి లోకంబోండు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందుని చే భవ్యోండు సృష్టికిన్ ప్రతి సృష్టి కటియోసి బ్రహ్మపదమే రాజరిషి సాధ్యోసే అట్టి తపరాశి తలాప వాణిక వ్యవాటిల్లును జయారోభముల్ జయారోభముల్ విజయారోభముల. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తాని రుగునట. నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానీకమును కప్పమను నెపముతో బొక్కసమును నింపుకొనుతున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు. అదీనుగాక పాపము ఇష్టమగు భూలోకమునందు కాంత కనకమునకు లోబడని మానవుడు ఉండడు కదా అని హరిశ్చంద్రుడు మనం ఆకర్షించుటకు ప్రప్రథమంగా మాతంగాంగను సృజించదా. ఓం నమ శివాయ.
తండ్రి, నన్ను పిలిపించిన కారణమేమి?
అమ్మాయి, ఎలాగైనా నీ ఆటపాటలసే గాన మాధుర్యములసే హరిశ్చంద్రుని వశపరుచుకునవలేను. ఏది ఒక్కసారి నీ నటనా కౌశల్యము ప్రదర్శింపజేయము.
ఆ వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయేసినది. వసంతగానం చుమ్మంది నాదం రతి వేగం జత కోరే భ్రమర రాగం, రమ్మంది మోహం ఒక దాహం మరులూరే భ్రమల మైకం, పరువాల వాహిని ప్రవహించేవని ప్రభవించామణి పులకించే కామిని వసంతుడే చెలికాంతుడు దరిచేర మెల్ల పల్లవిగా తినది వసంతగా పల్లవిగా. ఋతువు మహిమేదో విరితేనే జడివానై కురిసె తీయగా, లతలు పెనవేయ మై మరచి మురి.
సేను తనువు హాయిగా. రాచిలుక పాడగా రేయంతాడగా రసలీల తోడుగా కను వెళ్ళవూగగా సుకుమారు పల్లవిగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
ఓ మాతంగాంగన, నీ నాట్యము అద్భుతము, నీ గానము అపూర్వము.
తండ్రి
మంచిది, పోయిరము. ఇక నా ద్వితీయ కర్తవ్యము రాజ్యపాలనలో నిమగ్నుడైన హరిశ్చంద్రుని వేటకు రప్పించుటకై క్రూరమాయా మృగములను కూడా సృజించేదా. ఓం నమ శివాయ. ఓ సింహశరభ శార్దూలాది ఘోర మృగములారా, మీరు అయోధ్యాపురమునికేగి అక్కడి ప్రజలను భయభ్రాంతులను చేయండి. పండ్రు ఒకటికి పదింతల కండ్రు పండ్రు. ఈ విశ్వామిత్రుని ఆజ్ఞను అరమరలేక నిర్వర్తింపుడు. రాజ్యపాలనలో నిమగ్నుడైన హరిశ్చంద్రుడు అరణ్యమునదొచ్చిన హరిశ్చంద్రుడు నా ఆశ్రమమునకు రాకమానడు. నేను తదుపరి కార్యక్రమమును విచారించదా. శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, నక్షత్రక, దీర్ఘాయుష్మాన్ భవ. నక్షత్రక, లెక్కలేని రొక్కంబడికి హరిశ్చంద్రుని చేజిక్కించుకొని ఒప్పించుకొనుటియే కాక అతడిక్కడకు వచ్చినట్లు పన్నుగడ పన్నినాడు.
కాక
ఇప్పుడు అతను మనమును ఆకర్షించుటకు శృంగార రూపురేఖా విలాసినకు మాతాంగాంగుని ఇదివరకే సృజించితిని. ఇందు నీవు కూడా అప్రమత్తుడవై మెలగవలయను.
గురుత్తమ, ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపే జలము వలె దినదినము దినదినము అడుగడుచునది మహాత్మా. సాంగోపాంగముగా అవశిష్టుకడ
ఆ దుష్టుని నామము నామందు తెరపరాదు.
అభ్యస్తంబుగా విల్చ మొన్నల్ గురుత్తమ మొన్నల్ గార్గాయుడు చేరువా మాండవ్యుండా ఒక ఏడాది ఏనిల్ కాలేదు అగస్త్య శిష్యుడై కాలేక్షంత పోనిష్ట అష్టాంగ స్వీకృతి నాకురాదిపుడు గురుత్తమ
ఏమది?
నాకురాదిపుడు సంధ్యావందనం వేణయో. ఆ
నక్షత్రక,
దురత్తమా
తొందరపడవలదు, తొందరపడవలదు. గట్టిగా పట్టుబట్టిన ఘడియలో విద్యలని నీకు కరతలమ్మల కంబుగా విచ్చేదను.
దురత్తమా, ఆ పట్టు పట్టు మరి ఎన్నడుకో కదా.
నక్షత్రక, ఎక్కడిదా సబడి? అతడే హరిశ్చంద్రుడు. రథరూఢుడై వాయువేగ మనోవేగములతో చంద్రమతిలో హిదాసులు వేటకైతే వచ్చుతున్నారు. సర్వము సర్వము నేను అనుకున్నట్లే జరుగుతున్నది. పద, మనం ఆశ్రమమునకు పోదాము, పద.